అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, కొండ లోయల్లో నీటి బుగ్గలను పుట్టించును. కీర్తన 104:10. ఆయన కొండ లోయల్లో నీటి బుగ్గలను పుట్టించును, అవి మన్యములో పారును. భక్తుడైన దావీదు ఈ కీర్తన 6 నుంచి 18 వచనాల్లో దేవుని సృష్టిలోనున్న అద్భుతమైన సన్నివేశం మన కనులకు కట్టినట్లుగా చూపిస్తూ ఉన్నాడు. భూమి మీద అగాధ జలములను వస్త్రము వలె కప్పబడి ఉన్నాయి. అవి కొండలకు పైగా నిలిచాయి. అవి వాటికి నియమించిన చోటుకు వెళ్ళడానికి పర్వతములెక్కి పొలములకు దిగుతున్నాయి. అవి వచ్చి భూమిని కప్పకుండునట్లు అవి దాటలేని సరిహద్దులు వాటికి నియమించబడినట్లుగా చెబుతున్నాడు. అలాగే కొండ లోయల్లో పుట్టిన నీటి బుగ్గలు మన్యములో పారుతూ ఉన్నాయి. 3వ వచనంలో జలముల్లో దేవుడు తన గదుల దూలములను వేసి ఉన్నాడు. దేవుడు తన గదుల్లో నుండి ఆయన కొండలకు జలధారలను సప్లై చేస్తూ ఉన్నాడు. మరి ఎంత చక్కగా దేవుడు తన ఏర్పాటులో తాను నియమించిన విధానంలో సృష్టిలో ఓ భాగం లేక ఈ భాగం ఎట్లా అమర్చబడి ఉన్నదో చెబుతూ ఉన్నాడు. Praise lord. యెషయా 58:11లో నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడూ నువ్వు ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండుదవని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కొండలోయల్లో ఉన్న ఈ నీటి బుగ్గలు మన్యములో పారుతూ అవి కొనసాగిస్తున్న కార్యాలను 11 నుంచి 18 వచనాల్లో దాదాపు 17 విషయాలను తెలియజేస్తూ ఉన్నాడు. ఎంత అద్భుతం కదా. Praise lord. మరి మనుషులకు, పశువులకు, పక్షులకు, అరణ్యంలో పెరిగే పెద్ద పెద్ద వృక్షాలకు, నేల మీద పెరిగే కూర మొక్కలకు మరి ఈ ఎట్లా ఉపయోగకరంగా ఈ నీటి ఊటలు ఉంటున్నాయో బహు వివరంగా తెలియజేయబడతా ఉంది. అంతేకాదు, అందుని బట్టి నరుని హృదయం ఎంత సంతోషిస్తుందో, ఎంత ఆనందిస్తుందో, ఎంత హృదయానికి తృప్తినిస్తుందో, నరుని హృదయం ఎంత బలపరచబడుతుందో, నరుని హృదయం ముఖము ఎంత మెరుగుపరచబడుతుందో వివరించాడు భక్తుడు. Praise lord. మరి నీవు నేను ఉన్నది కొండ అయినా, బండ అయినా, లోయ అయినా జీవాన్నిచ్చే ఆ నీళ్ళు మరి నిలిచేది ఆ కొండల పైననే. Praise lord. నీరు కట్టిన తోట వలె ఎప్పుడు మరి నీవు ఉంటూ అనేకులను పచ్చగా ఉండునట్లు చేయగలిగేది ఆ కొండ లోయల్లో పుట్టే ఆ నీటి ఊటలే. Praise lord. ఆ కొండలకు ఆ జలధారలు దేవాది దేవుని గదులుండే సప్లై చేయబడతా ఉన్నది. Praise lord. ఎంత చక్కని సన్నివేశం ఇది. నిన్ను నన్ను గొప్ప ఆనందకరమైన నిరీక్షణ మరి నిరీక్షలో నువ్వు నడిపిస్తూ ఉంది కదా. Praise lord. అవును, నీలో నాలో మరి నాలో, నీలో నుండి, నాలో నుండి ఆ ఉబికే నీటి ఊటలు, ఆ నీటి ఊటలు అనేక ప్రాంతాలకు పారుతూ మరి ఆశీర్వాద కారణంగా మలచబడాలన్నదే మరి దేవాది దేవుని ప్రణాళిక. అంతేకాదు, ఆ ప్రణాళికలో నీవు నేను ఉన్నాము అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఎంత ధన్యులము కదా, అది ఎంత ఆశీర్వాదకరమైన ఆలోచన కదా. దేవుడు మనల్ని ఆ రీతిగా దీవించాలని ఆశపడుతూ మరి మన జీవితాల్లో కొండల్లో ఉన్న మరి లోయల్లో ఉన్న జలధారలను పుట్టించే నీటి బుగ్గలను ఆయన గదుల్లో నుండి మనలోనికి పంపించి అనేకులకు ఆశీర్వాదకరంగా మలచటానికి ఆయన ఇష్టపడుతున్న ఆ ప్రణాళికను బట్టి, ఆ నియామకాన్ని బట్టి దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాము. ఆయన పట్ల కృతజ్ఞతతో జీవించబద్ధులమై ఉన్నాము. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, అద్భుతకరుడు తండ్రి, నీ నియామకం, నీ ఏర్పాటు, నీ ఆలోచన, నీ ప్రణాళిక ఎంత గొప్పది ప్రభా. దేవా, దావీదు దాన్ని గుర్తించిన వాడై నిన్ను ఆరాధిస్తూ నిన్ను కొనియాడుతూ ఉన్నాడు. మేము కూడా దాన్ని గుర్తించి నిన్ను ఆరాధిస్తూ నిన్ను కొనియాడుతూ నీ పట్ల కృతజ్ఞతను ఆరాధన భావంతో మేము జీవించగలిగే కృప నాకు మాకును అనుగ్రహించమని, మహిమ పొందమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.